పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయంపై రాధారంగా మిత్రమండలి తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు హర్షం వ్యక్తం చేశారు. కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం సాధించిన సందర్భంగా మచిలీపట్నం కూనపరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నందు బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు మాట్లాడుతూ రాధారంగా మిత్రమండలి కూటమికి ఎప్పుడూ అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి రాధారంగ మిత్రమండలి.
జై హో కూటమి, జై హో కూటమి, జై హో కూటమి.
జై హో కూటమి, జై హో కూటమి.
అనుభవం అవుతుంది ఎట్టయినా.
తినే ముక్కలు తీయండి బాబు. అయితే తీయండి ఇలాగా. అది.
ఒక పండగ వాతావరణంలో రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో చేసుకున్నాం. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో గుంటూరు కృష్ణా జిల్లాల పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రాధారంగ మిత్రమండలి మేము సపోర్ట్ చేయటం, ఆయన భారీ మెజార్టీతో దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది వేల మెజార్టీతో గెలుస్తాం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని మొదటి నుంచి కూడా జనసేన నాయకులు రాష్ట్ర పిఏ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కానీ, మరి మచిలీపట్నం మంత్రివర్యులు శాసనసభ్యులు కొల్లు రవీంద్ర గారు కానీ, మరి మచిలీపట్నం టైగర్ మా సోదరుల సమారులైన వల్లభనేని బాలశౌరి గారి మచిలీపట్నం ఎంపీ ఆయన గారి పిలుపు మేరకు వాళ్ళ సూచనల మేరకు మేము యొక్క రాధారంగ మిత్ర నడుము బిగించి దాదాపు వారం పది రోజులు ఇంటింటికి గడప గడపకి స్కూల్లో టీచర్లకి పట్టభద్రులందరం కూడా కలిసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేయాలని మేము కోరడం జరిగింది. అందులో అందులో భాగంగా ముఖ్యంగా రంగా గారి అభిమానులు దాదాపు కోటిన్నర పైగా ఉన్నారు. అందరూ కూడా చాలా సైలెంట్గా ఉంటారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఓట్లేస్తారు. మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి ధర్మ గారు, మీ పిలుపు మేరకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి వేస్తున్నాం అన్నారు. అలా అలా నాకు దాదాపు కొన్ని వేల మంది ఫోన్లు చేశారు. ఎందుకంటే గుంటూరు కృష్ణా జిల్లాలో నేను అత్యధికంగా కమిటీలు వేసి అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళందరూ కూడా దిశానిర్దేశం చేస్తే వాళ్ళు ఇంటింటికి తిరగడం జరిగింది. నిజంగా మా మాటని రాధారంగ మిత్రుల మాట పురస్కరించుకుని మా పిలుపుని అందుకుని మరి పట్టభద్రులు రాజేంద్ర ప్రసాద్ గారు గెలిపించిన ప్రతి ఓటర్ మహాశయులకి, వా పట్టభద్రులందరూ కూడా, రంగా గారి అభిమానులు అందరూ కూడా మేము శిరస వంచి పాదాభివందనం చేస్తున్నాము.
పట్టభద్రుల ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగిందండి. ఈయన మెజార్టీ మామూలు మెజార్టీ కాదు, ఎయిటీ నైన్ థౌజండ్ మెజార్టీ వచ్చిందంటే మామూలు విషయం కాదండి. అది ప్రజలందరూ గమనించి ప్రార్థన. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత సమర్థిస్తున్నారంటే ఆయన పెట్టిన పథకాలు కానీ, పవన్ పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం చేసిన చాలా చాలా మంచి పనులు కానీ ఇవన్నీ కూడా ఆచరణలోకి వచ్చి వాళ్ళ పట్టభద్రులు అందరూ కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా ఓట్లేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించారండి. కూటమికి ఇలా చేయడం అనేది మా అందరం కూడా బాగా సపోర్ట్ చేశాము. రాధారంగ మిత్ర మండలి అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారి అధ్యక్షతన ఈరోజు మేమందరం కూడా ఇలా ఇప్పుడే కాదు, బస్ నుంచి కూడా మేము చాలా చోట్ల తిరిగాము, చాలా మంది పాంప్లెట్లు పంచిపెట్టాము, కూటమికి ఓటేయమని బలపరిచాము. ఎమ్మెల్సీ ఓటు కంపల్సరీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఓటేయమని చెప్పామండి. చాలా చోట్ల తిరిగాము. ఇవన్నీ కూడా గమనించి మీరు ముందు ముందు కూడా కూటమి చేసే మంచి మంచి పనులకి సమర్థిస్తూ మీరు వాళ్ళిచ్చే ఫలితాన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఆధ్వర్యంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి మచిలీపట్నం నియోజకవర్గం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాధారంగా మిత్రమండలి బుల్లెట్ ధర్మారావు గారి ఆధ్వర్యంలో మరి ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఇంటింటికి కూడా తిరిగి పట్టభద్రులందరినీ కలుసుకుని మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, పెద్దలు గొర్రెపాటి గోపీచంద్ గారి సూచనల మేరకు మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రాధారంగా మిత్రమండలి ఎంతో కృషి చేసింది. అందుకు గాను ఈరోజు బుల్లెట్ ధర్మారావు గారు ఇక్కడ రాధారంగా మిత్రమండలి సభ్యులందరినీ కూడా గ్యాదర్ చేసి మరి మీరు చేసిన ఈ కృషికి మంచి ఫలితం వచ్చింది కాబట్టి మన కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు రాధారంగా మిత్రమండలి చేయాలని అందరినీ కోరుతూ బుల్లెట్ ధర్మారావు గారు ఇక్కడ స్వీట్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలిచినందుకు. మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. మచిలీపట్నంలో ముఖ్యంగా మంత్రి కొల్లు రవీంద్ర గారు, ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, పెద్దల గోపీచంద్ గారు, బండి రామకృష్ణ గారు, ఇతర ప్రముఖులందరి ఆధ్వర్యంలో మరి మచిలీపట్నంలో త్వరగా పోర్టు పనులు పూర్తయి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు మంత్రి కొల్లు రవీంద్ర గారు చక్కటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. త్వరలోనే మచిలీపట్నం నియోజకవర్గం మరింత మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చెందేందుకు మంత్రి గారు కృషి చేస్తున్నారని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం అయింది.